Friends, welcome back to Superamma. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. ఇది పొనగంటి కూర అని చాలామందికి తెలియదు. ఈ కూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది తరచూ మనం ఆహారంలో తిన్నట్లయితే మనకి కళ్ళకి ఏ సమస్య రాదు, కంటి చూపు మెరుగుపరుస్తుంది. అలాగే దీనివల్ల కాల్షియం, లవణాలు, పోషకాలు అందిస్తుంది. ఇలా ఆకు మాత్రమే తీసేయాలి. ఇలాగా ఆకు తీసుకోవాలి, కాళ్ళు పడేయాలి. ఆకులన్నీ శుభ్రం కడిగేసి మూడు సార్లు అవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కళాయి పెట్టి పోపు వేసుకోవాలి. ఉల్లిపాయలు, తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు పోపు వేసుకున్న తర్వాత ఆ పోపులో ఈ చిన్న చిన్నగా కటింగ్ చేసిన ఈ పొనగంటి ఆకులు వేసుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఒక నాలుగు మూడు టమాటాలు వేసుకోవాలి. అలాగే ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోవాలి. వేసిన తర్వాత అన్నీ బాగా కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టాలి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి.